ఇంకా బాగా రైటింగ్ ఇంకొంచెం బాగుంటే బాగుండు అనిపించింది. ఎస్జే సూర్య గారు నాని అయితే సో ఎవ్రీ అందరికి ఇష్టమే ఉంటుంది అనమాట. ఆ సీన్స్ కానీ ఎస్జే సూర్య స్క్రీన్ మీద కనిపించగానే చాలు నవ్వుతారు, భయపడతారు, రెండూ ఉంటాయి. ఎస్జే సూర్య గారి పర్ఫార్మెన్స్ తోటి చాలా బాగుంది మూవీ.
అంటే మీకు నచ్చిన సీన్స్ ఈ మూవీలో ఇంకా?
ఎస్జే సూర్య గారు ఆ, నాని రెండు కలిపింది. అండ్ ఎస్జే సూర్య గారి సీన్స్
అంటే శనివారం సరిపోదా అనే టైటిల్ దేని పెట్టిన సినిమా?
లైక్ మదర్ సెంటిమెంట్తోనే వస్తుంటుంది. లైక్ ఆల్రెడీ తెలుసు అందరికీ కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి లైక్ అదంతా, కానీ మూవీలో మొత్తం క్లియర్గా క్లియర్ కట్గా చెప్తారనమాట మూవీలో.
అంటే డైలాగ్స్ ఇట్లా బాగున్నాయా మూవీలో?
యా, డైలాగ్స్ బాగున్నాయి. యా.
మూవీ అయితే చాలా అంటే చాలా బాగుందన్న. ట్రైలర్ టీజర్లు ఏదైతే చూసినామో దానికంటే హైలైట్ అయితే ఉంది మూవీ అయితే. ఎస్జే సూర్య యాక్టింగ్ అయితే మన స్పైడర్ తర్వాత నాకు ఏ మూవీలో అంత అనిపించలేదు. ఈ మూవీలో ఎస్జే సూర్య యాక్టింగ్ చాలా అంటే చాలా బాగుందన్న. విలన్కి ఎస్జే సూర్య తప్ప ఇంకెవ్వరిని మనం ఊహించుకోలేనంత బాగా అయితే యాక్టింగ్ చేసిండు. ఇంకా హీరో హీరోయిన్ పేరు అయితే చాలా సెకండ్ పేరు సెకండ్ టైం ఇది. అప్పుడు గ్యాంగ్ లీడర్ తర్వాత ఇప్పుడైతే ఇదే. దాంట్లో కంటే దీంట్లో ఇంకా బాగా వాళ్ళ కాంబినేషన్ అయితే బాగా సెట్ అయిందన్న. సో ఇంటర్వెల్ బ్లాక్ అయితే చాలా బాగుంది. మ్యూజిక్, ఎలివేషన్, ప్రతి ఒక్క సీన్ అయితే చాలా మనకి ఇక్కడ దీనిలో మైనస్లు అయితే నాకు పెద్దగా ఎక్కడ అనిపించలేదు. ప్రతి ఇంకా సెకండ్ హాఫ్లోకి వచ్చేస్తే నాకు సెకండ్ హాఫ్ నుంచి స్టోరీ బాగా పెరిగింది అని అయితే నాకు అనిపించింది. కానీ ప్రతి ఒక్క సీన్ అయితే మనకి ఒక థ్రిల్ థ్రిల్తోని అయితే అనిపించింది. అంటే మనం ఎక్కడైతే ట్రైలర్లో ఏదైతే థ్రిల్గా అనిపించిందో అదే థ్రిల్ అయితే నాకు మొత్తం ఓవరాల్గా మూవీ ఎండ్ వరకు అయితే హీరో క్యారీ చేసిండు. ఈ మూవీ సాటర్డేలో ఇంకా పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుంది, ఇంకా నాని కెరియర్లో ఇంకా పెద్ద హిట్ అవుతుంది అని అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా అన్న.
ఆయన ట్రై చేయడమే కాన్సెప్ట్. వాళ్ళు ఏదైతే మనకు ట్రైలర్లో చూపించారో సేమ్ అదే ఉంది సినిమాలో. బాగుంది సినిమా, బాగుందండి, చాలా బాగుంది సినిమాకి. ఏం
అంటే నాని కంటే విలన్ రోల్ ఎక్కువ ఉంది.
లేదండి సార్, ఇద్దరికి బాగుంది, ఇద్దరి యాక్షన్ బాగుందండి. నాని కాదు, ఎస్జే సూర్య యాక్షన్ కూడా బాగుంది, ఇద్దరిది యాక్షన్ బాగుంది, చాలా బాగుంది.
సాంగ్స్ ఏమైనా ఉన్నాయి మూవీలో?
ఆ సాంగ్స్ కూడా బాగుంది, కరెక్ట్గా ఆ సినిమాకి తగ్గట్టు ఉన్నాయి సాంగ్స్, సిచ్యువేషన్కి తగ్గట్టుగా సినిమా ఉంది. సో సినిమా హిట్టేనండి.
మూవీ డైరెక్షన్ ఎలా ఉంది?
డైరెక్షన్ కూడా వివేక్ ఆత్రేయ బాగా చేశాడండి. సో ఇంతకుముందు సినిమాల కంటే దీంట్లో బాగా చూపించాడు, కమర్షియల్గానే చూపించాడు. సో మూవీ బాగుంటుంది, చాలా బాగుంది, హిట్ అవుతుంది.
ఆ, అంటే స- అంటే సుందరానికి దానికి ఇంకొక నెక్స్ట్ లెవెల్లో ఉంది వివేక్ ఆత్రేయ గారిది. సరిపోదా శనివారం యాభై రెండు వారాలు అస్సలు సరిపోవు మనకి. ఇయర్లో వచ్చే యాభై రెండు వారాలు శనివారాలు వస్తాయి. అవి అసలు ప్రతి వారం కూడా చూడాల్సిందే. ప్రతి శనివారం వీకెండ్స్ అన్నీ ఇక్కడ ఫుల్ ఉంటాయి. డెఫినెట్గా నానికి blockbuster, mega blockbuster.
చా- చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ అసలు.
Best part ఎవరిది అనిపించింది? సూర్యనా?
అలా లేదు, సూర్య నాని అని కాదు.
అంటే ఇద్దరు ఒకళ్ళొకరు కాంప్లిమెంటింగ్ యాక్టింగ్. ఇప్పుడు S J Suryah acting same complimenting Nani కూడా.
yeah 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 yes, ఇద్దరు టగ్ ఆఫ్ వార్ ఉంది, ఇద్దరు టగ్ ఆఫ్ వార్ నడుస్తుంది, చాలా బాగుంది.
వెరీ ఇంట్రెస్ట్
ఇద్దరు ఇద్దరు యాక్షన్
అసలు. ఆ అదేంటి కామెడీ టైమింగ్ కానీ అది కానీ చాలా ఎక్సలెంట్ ఉంది. అంటే మీకు ఎక్కడ ఓన్లీ ఓన్లీ యాక్షన్ అనిపించదు, ఓన్లీ కామెడీ అనిపించదు, everything is included in the cinema.
చాలా బాగుంది.
అందరూ చూడాల్సిందే.
బీజిఎం ఎలా ఉంది?
చాలా చాలా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అల్టిమేట్ క్రేజీ.
బీజిఎం అసలు క్రేజీ బీజిఎం. ఆ వైబ్రేషన్స్ వస్తుంటాయి థియేటర్లో, అసలు ఫుల్ జోష్లో ఉంటారు.
దాంతో అది హైలైట్ అయింది, అది హైలైట్ అయింది, అది చాలా యాడ్ అయింది మూవీకి. బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది, మ్యూజిక్ చాలా చాలా అద్భుతంగా ఉంది.
యావరేజ్ అని నాకు అనిపించింది. అంటే మరీ అంత ఎక్స్ట్రాడినరీ అని నేను చెప్పను, యావరేజ్ అని నేను చెప్పను, కానీ రెండింటి మధ్యలో ఉంది ఆ మూవీ అయితే ఓకే అని నాకు అనిపించింది. ఎందుకంటే బ్రో మెయిన్గా మనకు స్టోరీ లైన్ అనేది బాగున్నా స్టోరీ లైన్ మనకు తెలిసిండేది మూవీలో ఏంటంటే ఆ కోపాన్నంతా అణుచుకొని ట్రైలర్లోనే చూపిస్తారనమాట. శనివారం రోజున కానీ ఆ కోపం ఇంకా ఉంటే అది నిజమైన కోపం అని ఆ కోపాన్ని తీర్చుకుంటాడు. లైన్ బాగానే ఉంది కానీ ఎగ్జిక్యూషన్ మనకు వచ్చేసి కొంచెం ఒక అబవ్ యావరేజ్ ఎగ్జిక్యూషన్ అని నాకు అనిపించింది అంతే. ఎందుకంటే మనకు ఎగ్జైట్ ఎగ్జైటింగ్ సీన్స్ కావచ్చు, లేకపోతే గూస్ బంప్స్ ఇచ్చే సీన్స్, హై ఇచ్చే సీన్స్ కావచ్చు, మనకు వచ్చేసి సూపర్ ఎంగేజింగ్ స్క్రీన్ ప్లే మనం మిస్ అయినాము. బట్ స్టిల్ మూవీ వచ్చేసి ఒక పాసిబుల్ ఎగ్జిక్యూషన్ ఉంటుంది. అండ్ మెయిన్గా నాని యాక్టింగ్ కావచ్చు, ఎస్జే సూర్య యాక్టింగ్ కావచ్చు, ఇద్దరు యాక్టింగ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. వాళ్ళ యాక్టింగ్ కోసం మనం హ్యాపీగా వచ్చి చూడొచ్చు. మామూలుగా నాని మూవీస్ మనం చూసేసి వస్తే నాని గురించి మనం మాట్లాడుకుంటాము, కానీ ఈ మూవీలో ఏంటంటే మనం ఎస్జే సూర్య గురించి ఎక్కువ మాట్లాడుకుంటాం అనమాట. సో ఆ లెవెల్లో ఉంటుంది ఆయన యాక్టింగ్. ఓవరాల్గా మొన్న ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వచ్చిండే రాడ్ మూవీస్ కంటే డబల్ ఇస్మార్ట్ కావచ్చు, లేకపోతే మిస్టర్ బచ్చన్ కావచ్చు, ఈ మూవీ చాలా టైమ్స్ బెటరు. సో హ్యాపీగా వచ్చి చూడొచ్చు మూవీ.